ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై తమిళనాడులో క్రిమినల్ కేసు నమోదైంది. మదురైలో ఇటీవల జరిగిన ఓ ఆధ్యాత్మిక సభలో కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని Madurai People Federation for Communal Harmony సంస్థ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పవన్తో పాటు తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు కె అన్నమలై, హిందూ మున్నాని నాయకులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 22న మదురైలో మురుగన్ భక్తుల మహాసభ పేరుతో హిందూ మున్నాని భారీ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సభకు పవన్ కళ్యాణ్, అన్నమలై ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అయితే ఈ సభలో చేసిన ప్రసంగాలు, ఆమోదించిన తీర్మానాలు మతాల మధ్య విద్వేషాలు పెంచేలా ఉన్నాయని, ఇది మద్రాసు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధమని ఆరోపిస్తూ మదురైకి చెందిన న్యాయవాది, People's Federation for Communal Harmony coordinator S Vanjinathan పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆధ్యాత్మిక సభ పేరుతో అనుమతి పొంది రాజకీయ, మతపరమైన ప్రసంగాలు చేయరాదన్న హైకోర్టు షరతును నిర్వాహకులు ఉల్లంఘించారని ఫిర్యాదులో తెలిపారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో హిందువులు ఏకతాటిపై నిలిచి ఓటు వేయాలని, డీఎంకే ప్రభుత్వం ఆలయాలను ఆదాయ వనరుగా చూడటం మానుకోవాలని సభలో తీర్మానాలు చేయడం వివాదాస్పదంగా మారింది. రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
అనిల్, ఏదైతే తమిళనాడులో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన కేసు నమోదు చేశారు. ఎందుకంటే గత నెల 22వ తేదీ మురుగన్ మహానాడు అనే కార్యక్రమంలో అక్కడ తమిళనాడులో నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఆ సభకు కూడా భారీ ఎత్తున అంటే 5 లక్షల మందికి పైగా అక్కడికి తమిళనాడులోని భక్తులు కావచ్చు, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించి ఆ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఆ సభలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ అక్కడ మాట్లాడుతూ కూడా భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇంకా రావాల్సిన ఎలక్షన్ లో ఆ హిందువులకు ఏదైతే పార్టీలు అంటే ఆ పార్టీలకు సంబంధించి తమ ఓట్లు కూడా వినియోగించుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి, అంటే మతపరమైన వ్యాఖ్యలు చేశారంటూ కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే మతాల మీద చిచ్చు పెట్టే విధంగా మతాల యొక్క భావన ఖచ్చితంగా ఏదైతే మతాలంటే ఆ మతాలను రెచ్చగొట్టే విధంగానే ఈ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ కేసు అయితే నమోదు చేసినప్పటికీ Madurai People's Federation Communal Harmony సంస్థ, అదేవిధంగా అన్నానగర్ పిఎస్ లో అయితే కేసు నమోదు చేశారు. మరోపక్క ఆర్ఎస్ఎస్, అదేవిధంగా దీనికి సంబంధించి బీజేపీ, మరోపక్క సంఘ పరివార నిర్వాహకులపై కూడా పలు కేసుల కింద కేసు అయితే నమోదు చేశారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకుండా అన్నామలై మీద కూడా ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి కేసు నమోదు చేశారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ గత నెల 22వ తేదీ అంటే మురుగన్ మహానాడు ఆ సభ కంటే భక్తుల పేరుతో నిర్వహించిన ఈ మహానాడు సభలో భక్తులు ఉద్దేశించి కాకుండా అంటే వ్యక్తిగతంగా అంటే మతపరమైన వ్యాఖ్యలు చేశారంటే మతాల మీద చిచ్చు పెట్టే విధంగా మతాల వారిగా మతపరమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోనే ఈ పవన్ కళ్యాణ్ మీద అంటే అదేవిధంగా అన్నామలై మీద మనం చెప్పుకున్నట్టు అంటే బీజేపీ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ అంటే సంఘ్ పరివార నిర్వాహకులపైన పూర్తి స్థాయిలో అక్కడ కేసు అయితే పలు సెక్షన్ల కింద నమోదు చేశారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇది తమిళనాడులో ఒక సంచలనం రేపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ ఆ గతంలో కూడా మతపరమైన వ్యాఖ్యలు చేశారంటే కూడా అక్కడ వ్యాఖ్యలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తమిళనాడులో చేసిన ఈ వ్యాఖ్యలపైన మాత్రం ఖచ్చితంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అదేవిధంగా అన్నామలై మీద కూడా పలు సెక్షన్ల కింద తమిళనాడులోని అన్నానగర్లోని పిఎస్ లో ఈ కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తుంది. Anil.
Right Kiran, thank you.